M_NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గం వెంటూరి గ్రామానికి చెందిన వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఉప సర్పంచ్ నున్నా కృష్ణప్రసాద్ కుమార్ వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రాయవరం మండలం టీడీపీ అధ్యక్షులు కొప్పిశెట్టి మాధవరావు, రాష్ట్ర తెలుగు రైతు కార్యదర్శి రిమ్మలపూడి వేణుగోపాల దొర, గ్రామ పార్టీ అధ్యక్షులు దేవెళ్ల వెంకట్రావులతో కలిసి MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు టీడీపీ నాయకుల సమక్షంలో వెంటూరి గ్రామ ఉప సర్పంచ్ నున్నా కృష్ణప్రసాద్ కుమార్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రదీప్ కుమార్ M_NEWS తో మాట్లాడుతూ తాను తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు అభివృద్ధి నచ్చి తిరిగి తన మాతృ పార్టీ అయిన టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యానన్నారు. ఈ రోజు నుండి స్థానిక నాయకులతో కలిసి టీడీపీ పార్టీలో బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు మిడిశెట్టి రాంబాబు, శరత్ బాబు, దాయం శేఖర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు నున్నా కృష్ణ ప్రదీప్ కుమార్. నేను వెంటూరు గ్రామ ఉప సర్పంచ్ని. మరి ఈరోజు నేను మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలు చూసి నేను ఆకర్షితున్నయ్యి. నేను ఈరోజు మన రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మరియు మా వెంటూరు గ్రామ టీడీపీ లీడర్ సీనియర్ నాయకులు శ్రీ రిమ్మలపూడి వేణుగోపాల్ దొర గారు, అలాగే రాయవరం మండల టీడీపీ అధ్యక్షులు కొప్పిశెట్టి మాధవరావు గారు, వెంటూరు గ్రామ వెంటూరు గ్రామ కం తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు దేవల్ల వెంకట్రావు గారు ఆధ్వర్యంలో, వెంటూరు మా హరిజన సంఘ కార్యకర్తల ఆధ్వర్యంలో, అలాగే కాలేరు గ్రామ టీడీపీ నాయకుడు దాయం కా దాయం శేఖర్ గారి ఆధ్వర్యంలో నేను ఈ పార్టీకి సిద్ధాంతాలు నచ్చి ఈ పార్టీకి నేను జాయిన్ అవుతున్నాను. మరి నేను ఈ పార్టీలో ఇంకా యాక్టివ్గా పనిచేసి ఈ రోజు నుంచి పార్టీకి అభివృద్ధికి అలాగే స్థానిక నాయకులకి అండదండలుగా ఉంటూ పార్టీ కార్యక్రమాల్లో నేను ప్రజలకి యాక్టివ్గా ముందుకు తీసుకెళ్తూ నేను పార్టీలో ఇంకా ముందుకి కొనసాగుతానని నేను అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ.
MANDAPETA పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, మాజీ ఎమ్మెల్యే దివంగత వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఆయనను మనవడిగా వంక సాయి కుమార్ బాబు ఆధ్వర్యంలో రెండు వేల ఏడవ సంవత్సరం నుండి MANDAPETA పరిసర ప్రాంతాలకు చెందిన అయ్యప్ప స్వాములకు MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ నెల మూడవ తేదీన ప్రారంభించారు. సుమారు వంద రోజులకు పైగా ఎంతమంది స్వాములు వచ్చినా వారికి భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. ఏడవ రోజు వివిఎస్ఎస్ చౌదరి సత్యవతి దంపతుల సహకారంతో మానవుడు ఆరు వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో Shri V V S S Chowdary trust foundation ద్వారా చౌదరి గారి మనవడు యువ పారిశ్రామికవేత్త వంక సాయి కుమార్ బాబు పర్యవేక్షణలో ఈ సంవత్సరం కూడా అక్టోబర్ మూడు నుండి అయ్యప్ప మాల ధరించి స్వాములకు ప్రతిరోజు సుమారు ఆరు వందల నుండి ఏడు వందల మంది స్వాములకు వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే అలాగే ఈ రోజు ఏడవ రోజు వివిఎస్ఎస్ చౌదరి సత్యవతి దంపతుల పేరుతో వారి ట్రస్ట్ చైర్మన్ వంకా కుమార్ స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కమిటీ సభ్యులు ఎరమాటి సుబ్బారావు, కురసాల సత్యనారాయణ, మూర్తి స్వామి, బీరువాల దుర్గారావు, టైలర్ వీర్రాజు, నామాల సుబ్బారావు, పంపుల నాగేశ్వరరావు పర్యవేక్షణలో స్వాములకు భిక్ష వడ్డనం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కురసాల సత్యనారాయణ మాట్లాడుతూ MANDAPETA అయ్యప్ప స్వామి ఆలయంలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా శ్రీ వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ అలాగే దాతల సహకారంతో వంద రోజుల పాటు ఎంతమంది స్వాములు వచ్చినా భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని MANDAPETA పరిసర ప్రాంతాల స్వాములు సద్వినియోగం చేసుకోవాలని, ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయన్నారు.
ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి దగ్గర వివిఎస్ఎస్ చౌదరి గారు ట్రస్ట్ ద్వారా, ఫౌండేషన్ ద్వారా ఈ నెల పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇదే విధిగా యథావిధిగా జరుగుతుంది. అదే విధిగా ఈ రోజు ఈ నెల మూడో తారీఖు నుండి ప్రారంభించి విజయదశమి మరుసటి రోజు మూడో తారీఖు ఏకాదశి నాడు నుంచి ప్రారంభించి జనవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా స్వాములందరికీ కూడా ఉచితంగా భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా స్వాములు కూడా చక్కగా వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు. అందరూ కూడా అదే విధంగా ఎటు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా స్వాములకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అలా పెట్టినందువల్ల అదే అందరికీ ఈ విషయం తెలియజేయడం అయింది. విధంగా ఇక్కడ జరిగే కార్యక్రమానికి ఇక్కడ చే చేసే ప్రతి దాత ప్రతి సేవ చేసే ప్రతి స్వామికి మరియు ఈ కార్తీక మాసం వచ్చిందంటే చాలామంది దాతలు కూడా భోజనాలు పెడతారు. ఇక్కడ భోజనాల నిమిత్తం వారు వారు ఇక్కడ చేసిన సేవకు కూడా మేము అందరికీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎలాగే కొనసాగాలని మా స్వామిని కోరుకుంటూ స్వామి.
అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. మహాదేవ.
ఉప్పాడ మత్స్యకారుల సమస్యలను తాను అర్థం చేసుకున్నానని, వాటిని పరిష్కరించడానికి వంద రోజులు గడువు కావాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతంలో గత కొన్ని రోజులుగా మత్స్యకారులు పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యం వల్ల మత్స్య సంపద నష్టపోతుందని ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉప్పాడ తీరంలో పర్యటించారు. ముందుగా అమీనాబాద్ వద్ద సముద్రంలో నిర్మిస్తున్న మెయిన్ హార్బర్ ను హెలికాప్టర్లో పర్యటించి ఏరియల్ సర్వే నిర్వహించారు. అనంతరం ఉప్పాడ జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ మత్స్యకారులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో Kakinada M P Tangella Udaya Srinivas, Kakinada city M L A Vanamadi Kondababu, M L C Pidugu Hariprasad, M L C Padmasri, మాజీ ఎమ్మెల్యేలు Varma, Pedam Dorababu, D C C B bank chairman Tummala Babu, Pithapuram నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరూ మన మత్స్యకార కులాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే నాకు ఒకటే తెలియజేశారు, మేము పరిశ్రమలకి మేము వ్యతిరేకం కాదు, పరిశ్రమలు రావాలి, కానీ అది మా జీవనోపాధిని దెబ్బతీయకూడదు. ఇది నాకు ప్రత్యేకంగా తెలియజేశారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇక్కడున్న మీ మన పిఠాపురం, ఈ ఉప్పాడ కొత్తపల్లి ప్రాంతం ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీగా నేను బాధ్యత తీసుకున్న pollution control board, P C B environment బాధ్యత తీసుకున్న తర్వాత, ఫారెస్ట్ బోర్డు బాధ్యత తీసుకున్న తర్వాత ఎక్కడా కూడా పెట్టుబడులు రావాలి, పరిశ్రమల్ని భయపెట్టకూడదు గత ప్రభుత్వం లాగా అని చెప్పి చాలా జాగ్రత్తగా సంయమనంతో తెలియజేస్తా ఉన్నాం. సరే, వాళ్ళు తప్పు లేదని ఉంటే సరిదిద్దుకునేలాగే ఒక ప్రయత్నం జరుగుతూ చేస్తూ ఉన్నాం. సో నేనేమడిగానంటే ముందు మీకు కొంత అవగాహన రావాలి కాబట్టి పరిశ్రమలు కనుక లేకపోతే మనం ముందుకు తీసుకెళ్ళాం అభివృద్ధిని. అసలు మనం ఏది పరిశ్రమలు రాకూడదంటే ఉపాధి అవకాశాలు కూడా రాలేవు. అందుకని ఖచ్చితంగా పరిశ్రమల్ని నాకు ఒక సంతోషకరమైనది ఏమనిపించిందంటే మన మత్స్యకార సోదరులు ఎవరు కూడా పరిశ్రమలు మేము వ్యతిరేకించట్లేదు, కానీ పరిశ్రమల ద్వారా వచ్చే కాలుష్యం మటుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, దాని మీద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. సో నేను మీకు తెలియజేసుకుంటుంది ఏంటంటే అభివృద్ధి కావాలంటే ఎంతో కొంత పొల్యూషను, కానీ మిగతా ప్రాంతాలు వేరు, మన కొత్తపల్లి ఉప్ప మనకి కొత్తపల్లి ఉప్పాడ ప్రాంతం వేరు. మీ కష్టాల్లో నేను ఒక సాటి మత్స్యకారుడుగా ఉంటే ఇదే నా జీవనోపాధి అయితే ఎలా ఉంటుందో అది నేను మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని, సమస్య ఏమొచ్చిందంటే వ్యర్థాలని శుద్ధి చేయకుండా సముద్రంలో కలిపేస్తున్నారు. తద్వారా ఏం జరుగుతుందంటే మన మత్స్య సంపద దెబ్బతింటా ఉందని. ఇదేనా ఇది ఇదే కదా.
దీనికి నేను ఒక మత్స్యకారుడిగా నా జీవనోపాధి అయితే నేను మీలాగా ఎలా ఆలోచిస్తాను, నేను కూడా అట్లాగే ఆలోచించాను. సానుకూల తెలియజేశారు. కానీ అది మూడు వందల ఇరవై కోట్లు ఇవ్వాలా లేదా రెండు వందల యాభై వాటి మీద ఊగిసలాడుతూ ఉంది మనకి మాటలు. సో నేనేం కోరుకున్నానంటే మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు మీరు దయచేసి ఇవ్వండి అని చెప్పి మన సాధక బాధలని వారికి తెలియజేశాను. అదొకటి. ఇవి కాకుండా రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ మరియు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ఉప్పాడ నుండి కోనపా కొనపాప పేట వరకు వచ్చే ఈ మన ఐదు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలతోటి తీర రక్షణ పనులు చేపడుతాం. దాంట్లో భాగంగా పనులు కొంత ప్రారంభమైనవి. సో ఇది మీ దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నాం. అలాగే మనకి మత్స్య సంపద వేరే చోట్లకి వెళ్తున్నాం, వీటన్నిటి గురించి మాట్లాడితే. అలాగే మన కొల్లు రవీంద్ర గారితో మాట్లాడాం. ఆయన ఆధ్వర్యంలో నిన్న ఫిషరీస్ వాళ్ళు మీటింగ్ చేశారు మంత్రివర్యులతోటి. అలాగే రాజోల్ ఎమ్మెల్యే శ్రీ వరప్రసాద్ గారిని కూడా ప్రత్యేకంగా అంతర్వేది మత్స్యకార సమావేశాలతో ఏర్పాటు చేశారు. సోదర భావంతో అక్కడ ఫిష్ ల్యాండింగ్ కి అక్కడ మత్స్యకారులందరూ మనకి అంగీకరించారు. ఆ మాట కూడా మనం ముఖ్య ముఖ్యంగా ఉప్పాడ మత్స్యకారులకి ఖచ్చితంగా మేము అందిస్తాం. కానీ వాళ్ళ రిక్వెస్ట్ ఏం అడుగుతున్నారంటే ఆ రింగ్ వలలు వేయొద్దు, మాకు పిల్లలు దొరికేస్తారని అంటా ఉన్నారు. దాని మీద కొంత తర్జన భర్జన ఉంది, అది కూడా మీకు తెలియజేస్తాం. అది కూడా.
MANDAPETA రైతు బజార్ వద్ద వెంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావటంతో ఆలయ గురుస్వామి కామరాజు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద దాత సహకారంతో నాలుగు వందల మందికి అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ గురుస్వామి కామరాజు M_NEWS తో మాట్లాడుతూ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు పూర్తయిన సందర్భంగా ఈ నెల బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల నుండి భారీ అన్నదానం నిర్వహిస్తున్నామని అన్నారు. దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలకు సహకారం అందించిన దాతలకు, భక్తులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. MANDAPETA పట్టణం రైతు బజార్ వద్ద వెంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో ఆలయ అర్చకులు పిచ్చుకరాజు ఆధ్వర్యంలో అమ్మవారికి వేకువజామునే వివిధ అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం వద్ద దాతల సహకారంతో ఆలయ గురుస్వామి కామరాజు సమక్షంలో నాలుగు వందల మందికి భారీ అన్నదాన సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ గురుస్వామి కామరాజు M_NEWS తో మాట్లాడుతూ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ నెల బుధవారం నాడు ఉదయం పదకొండు నుండి భారీ అన్నదానం సమారాధన నిర్వహిస్తున్నామని తెలిపారు.
శ్రీ విజయదుర్గాదేవి నమో నమః. MANDAPETA రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ విజయ కనకదుర్గమ్మ తల్లి సన్నిధానమందు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ఆలయమందు అన్నదాన కార్యక్రమం చక్కగా చేయడం జరుగుతున్నది. అలాగే ఈ వారం కూడా అమ్మవారి ఆలయం ముందు అన్నదాన కార్యక్రమం చక్కగా చేస్తూ అమ్మవారి ఆలయంలో చాలా చక్కగా అన్నదాన కార్యక్రమం చేస్తూ అమ్మవారి యొక్క ఈ మొన్న నెల తొమ్మిదో నెల రెండు ఇరవై రెండో తారీఖున మొదలైన నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలుగా ఈ యొక్క పదో నెల పదిహేనవ తారీఖు అమ్మవారు ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో హోమాలు యజ్ఞాలతో కళ్యాణాలతో రోజుకు అవతారంగా అమ్మవారు అందరికీ దర్శనం ఇవ్వడం జరిగింది. మీరు అందరూ కూడా చూసి ఉన్నారు. అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమాలంతా కూడా మీడియా తరపున ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళు చాలామంది భక్తులు అందరూ ఉన్నారు. అమ్మవారి సన్నిధానం ముందు ఈ నెల పదవ తారీఖు పదో నెల పదిహేనవ తారీఖు అనగా బుధవారం నాడు భారీ అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఈ నెల పదిహేనవ తారీఖు నాడు భారీ అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కావున యవన మంది భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి సన్నిధానం అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని తెలియపరుస్తున్నాను. అలాగే అమ్మవారి ఆలయం మందు ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో జరిగిన ఈ యొక్క దైవ కార్యక్రమాలు అనగా నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ఎంతో చక్కగా జరిగి ఉన్నాయి. అమ్మవారి నవరాత్రి నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలకు సహకరించిన భక్తులను, అమ్మవారి ఆలయంలో ఎంతో చక్కగా పూజలు చేయించిన భక్తులను అమ్మవారు అందరినీ కూడా కాసి కాపాడు రక్షించాలని, సిరి సంపదలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగజేయాలని, దినదినాభివృద్ధి నడిపించాలని కోరుతూ ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని ఆయురారోగ్యాలు సిరి సంపదలు అమ్మవారు అందరికీ కూడా కలిగిస్తుంది. కావున ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శించుకొని అమ్మంటే మనకి భయమేలాను అమ్మవారి యొక్క అనుగ్రహం అందరూ పొందుతారని తెలియపరుస్తున్నాం. ఈ నెల జరుగు ఈ నెల పదిహేనో తారీఖు బుధవారం జరుగు భారీ అన్న సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని ఆలయం తరపున మేము అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విజయ దుర్గాదేవియే నమో నమః.